ఆరుగాలం శ్రమించి పండించిన పంట అకాల వర్షాల పాలైంది. గంపెడాశతో పంట వేస్తే అల్పపీడనం రైతన్నలను అప్పులపాలు చేసింది. గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు వరి ధాన్యం కొనుగోలుకు ముందే ధాన్యం తడిసి ముద్దైంది. దీంతో అల్లాదుర్గం రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మెదక్ జిల్లా అల్లాదుర్గంలో 2 రోజులుగా కురుస్తున్న అకాల వర్షాలతో రైతన్నలు బోరుమంటున్నారు. పంట చేతికొచ్చే సమయంలో ఈ అకాల వర్షం దెబ్బతీసి రైతులను నష్టాల పాలు చేసింది. దీంతో రైతన్నకు చెప్పుకోలేనంత దెబ్బ తగిలింది. ఈ ఏడాది వర్షాకాలం రాకముందే వర్షాలు కురిశాయి. నల్లరేగడి భూముల్లో పంట కాయదశలో ఉండగా చేలుక భూముల్లో పత్తి విప్పింది. ఈ ఏడాది వ్యవసాయం కోసం చేసిన అప్పులు తీరుతాయని సంబరపడ్డ రైతులు వర్షాభావం వల్ల నష్టాల ఊబిలోకి నెట్టేసింది. చేతికొచ్చిన పంటను తీద్దామనుకుంటే అది నల్లబోయిందని, ఇది ఎవరు కొంటారని మాకొద్దు మీరే తీసుకెళ్లండి అంటారేమో, అది ఏం చేస్తాం భూమి మీద పోతదేమో తప్ప ఇంకేం చేస్తామంటూ రైతులు ఆందోళన చెందుతున్నారు. వర్షాలకు దెబ్బతిన్న పంటలను గుర్తించి ప్రభుత్వం ఆదుకోవాలని ఈ ప్రాంత రైతులు కోరుతున్నారు.
అల్లాదూర్ విలేజ్, నా పేరు బంగారి శేఖర్. ఈడ ఐకేపీ సెంటర్ స్టార్ట్ చేసి 15-20 రోజులు అవుతుంది. అయినప్పటికీ కూడా ఇంకా ఒక రెండు లారీలు మాత్రమే జోకిరు వడ్లు ఈడికని. వీడికి వచ్చిన లేబర్ ఏమో పక్క విలేజ్లకు పంపిస్తారు, అపాచిపల్లి, ముస్లాపూర్ ఇట్లా పంపిస్తారు కమిషన్ మీద. ఒక క్వింటల్కు 5 రూపాయలు అట్లా కమిషన్ తీసుకొని వీళ్ళు తెచ్చిన లేబర్ని ఇంకో జాలకు పంపిస్తారు. మేము వడ్లు నేర్పుతూనే ఉన్నాం రోజు, కానీ వాతావరణం అనుకూలించక మ్యాచర్ వస్తలేవు. అవి 14, 13 రావాలంటారు మ్యాచరు, 18, 17 వచ్చినా కానీ జోక్కుంటలేరు ఇక్కడ. అట్లనే ఇక్కడ వచ్చేసి సారు ఇప్పటికీ స్టార్ట్ అయ్యి కూడా 20 రోజులు అవుతుంది, కానీ ఇప్పటికీ 2 రోజులు మాత్రమే వచ్చిండు. ఆయన పని మొత్తం వచ్చేసి ఈయన అటెండర్ కప్ప చెప్తాడు. అటెండర్ ఏమో ఆయనకు తెలియదు అసలు ఎట్లా మెయింటెనెన్స్ చేయను, ఇష్టం ఉన్నట్టు చేస్తాడు ఆయన. ఏమనంటే మ్యాచర్ వస్తలేవు అంటారు. ఒక రెండు అటు ఇటు మ్యాచర్ చూసి జోక్కోవాలని మేము కోరుతున్నాం.
మాది అల్లాదుర్గ గ్రామము, మండల్ అల్లాదుర్గే, విలేజ్ అల్లాదుర్గే. నేను ఒక 4 ఎకరా, 5 ఎకరాల పొలం వేసినాము. 5 ఎకరాలు వేస్తే ఒక 7-8 ట్రాక్టర్లు వడ్లయినాయి. అది కోసిన నుంచి ఒక 15 రోజులు అవుతుంది. కోసిన నుంచి వర్షాలే పడుతున్నాయి. ఒకసారి మ్యాచర్ చూస్తే 22, 23 వచ్చింది. మళ్ళీ ఒక 2 రోజులు ఎండబెట్ట అంటే, ఎండబెడితే వస్తుంది అంటే ఎండబెట్టదామని తీసిటాకల వర్షాలు వస్తున్నాయి. వాళ్ళు వచ్చి చూస్తున్నారు, ఈ 18 రావాలి అని అంటున్నారు. అవి 20 వస్తున్నాయి, 20, 25 వస్తున్నాయి. ఎండబెడదామంటే వాన పడుతున్నది. దానికి ఏం చేయాలి? మేమేం చేసేటట్టున్నాం? వర్షం పడుతున్నది, దానికి వస్తున్నారు, వాళ్ళు రాకచ్చినాయని పోతున్నారు. మరి మా పరిస్థితి ఏంటి? ఒక 2 లక్షల పెట్టుబడి అట్లా పెట్టినాం. మరి మేము ఏం చేయాలి? జర కొంచెం అధికారులు పట్టించుకొని జర కొంచెం చూసి పోయేటట్టు జర చేస్తే బాగుండే.
గండ్లబాయి తాండా. నా పేరు రమేష్, దేవసోత్ రమేష్ అంటారు. ఇది ఈ సుంటి జరుగుతున్నది కాబట్టి ఇదే దొంగ సెంటర్లు ఉన్నది. ఇది మొత్తం ఒక కమిషన్లు తింటున్నారు, తాట్పత్రి ఎక్కచ్చిర్రు. ఇది మొత్తం ఆడివట్ల సెంటర్ ఉన్నది. ఇది ఈ ఎంత వారం రోజులు, 15 రోజులు ఈడ తెచ్చి వడ్లు ఒక్కొక్కడు అయితే బాధపడి సంచులు ఎండిపోతున్నాయి.
అన్న, మొలకలు చూద్దు.
మొలకలు చూదు, నీకు పొలంలో చూపెడతాం.
వాళ్ళేం చూస్తారు? ఆయన అడిగి వచ్చిండు పాపం మన దగ్గర, ఆయన చూస్తాడు.
పెద్ద ఇష్యూ అవుతున్నది ఈడ. ఆ పైసలు ఇచ్చేందా మరి లారీ జోకుతాడు, మ్యాచ్ వచ్చిందో అని లారీ జోకాడు.
నా పేరు అశోక్, అల్లాదుర్గం మండల్, జిల్లా మెదక్. ఇక్కడ వడ్లు తెచ్చి మేము 20 రోజులు ఆయే. ఇక్కడ ఒక్కరు కూడా అనుకూలంగా లేరు. ఒక సారు లేరు, సారు ఉంటే ఆయన చేతి కింద మనుషులు లేరు, ఒక టాపర్ లేదు, ఒక ఏం లేదు. వచ్చిన లేబర్ను ఒక 40-50 మంది లేబర్ను తెచ్చిండ్రు. ఈడ ఖాళీ వచ్చిండ్రు, ఒకనాడు చూసిండ్రు, మ్యాచర్ వస్తలేవంటుండ్రు. అపాజిపల్లి, వెంకట్రావుపేట, రెడ్డిపల్లి, అటు ఇతర ఇతర దానిలకు తీసుకుపోతున్నారు. తీసుకుపోయి వాళ్ళకు 10 రూపాయలు, 5 రూపాయల కమిషన్ మీద వీళ్ళు కూడా బ్రోకర్స్ లెక్క లెక్క తయారయ్యి మా వడ్ల ధాన్యాన్ని మొత్తం నాశనం పట్టించి మమ్మల్ని రైతుల నిండా ముంచి ఈ ప్రభుత్వము దీనికి కఠిన చర్యలు తీసుకోవాలని ఇట్లా మంగళ అశోక్ ఒక రైతును ఒక 5 ఎకరాల పొలం పెట్టి ఒక 8 ట్రాక్టర్ల వడ్లను తెచ్చి నమ్మున నానబోసుకొని మొలకలు వచ్చినాయి. ఇక్కడ ఏం చేయాలనో ప్రభుత్వంకు జర కొంచెము ఆయన ప్రభుత్వం మేలుకొని మమ్మల్ని ఆదరిస్తారని నేను కోరుకుంటున్నా.
మంగారి రాములు, అల్లాదుర్గం. మొలకలు వచ్చినాయి, 15 రోజులు అయి పోసి ఓ 4 ఎకరాలకు మొత్తం మొత్తం మొలకలు వచ్చినాయి. ఒక్కరు కూడా చెప్తే వింటలేరు. ఇంకా రాలేవు మ్యాచ్ అని అంటారు. మొలకలు వస్తున్నాయి, మొత్తం వాన పడి మొత్తం మొలకలు వస్తున్నాయి. 15 రోజులు అయ్యి బండ్లు అయితే ಎಲ್ಲారు వచ్చినాయి. వింటలేరు. చెప్తే కూడా సంపద ఇంకా రాకొచ్చినాయి, ఇంకా రాకొచ్చినాయి అంటాడు సంపద.
నా పేరు వచ్చేసి వడ్ల కృష్ణ. మాది గ్రామం అల్లాదుర్గం, మండలం అల్లాదుర్గం. మా దగ్గర ఇప్పుడు పొలము వేసినాం. పొలం వేసిన నుండి ఒక 5 ఎకరాల పొలం వేసినాం. కోసి 15-20 రోజులు అయింది. మ్యాచర్ వచ్చింది. మ్యాచర్ వచ్చినాక కూడా మా సరిపోవటన్ని లోడు సరిపోయేటన్ని లేవని చెప్పి లోడు ఒక్కటి కూడా నింపలేదు. ఇక్కడి వరకు అమ్మాలోళ్ళు వచ్చి ఇది లేదు, చూసింది కూడా లేదు. మ్యాచర్ వచ్చినాయని చెప్పి వెళ్ళిపోయిండు. ఇప్పటి వరకు పట్టించుకున్న ఆఫీసర్లు కూడా ఎవరు కూడా పట్టించుకోవట్లేదు ఇక్కడ. దయచేసి మాకు తొందరలో వడ్లు కాంటా అయ్యే విధంగా.